హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు కొబ్బరి పులావ్ చేసి చూపిస్తున్నానండి. మనం రెగ్యులర్గా చేసుకునే పులావ్లా కాకుండా టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఈ కొబ్బరి పులావ్ని ఒక్కసారి రుచి చూసారంటే ఆ రుచిని లైఫ్లో మర్చిపోరండి, అంత టేస్టీగా ఉంటుంది. కొబ్బరి పాలు పోసి చేస్తాం కదా, అందుకే ఈ పులావ్ అంత కమ్మగా ఉంటుందండి. అయితే ఈ కొబ్బరి పులావ్ని ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా రెండు గ్లాసుల బాసుమతి రైస్ని తీసుకుని శుభ్రంగా కడిగి వాటర్ పోసుకుని గంట సేపు నానబెట్టుకోవాలి. ఒక పెద్ద కొబ్బరికాయని తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సింగ్ జార్లో వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని ఒక గిన్నెలోకి తీసుకుని ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ని మరిగించి ఈ కొబ్బరిలో వేసుకోవాలి. గరిటెతో బాగా కలుపుకుని వాటర్ చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. మనం పోసిన నీళ్లు చల్లారిన తర్వాత ఇలా ఒక స్ట్రైనర్ పెట్టుకొని వడకట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి స్ట్రైనర్ లేకపోతే ఒక పల్చని కాటన్ క్లాత్లో వడకట్టుకోవాలి. వడకట్టినప్పుడు వచ్చిన కొబ్బరి కూరని ఇలా పిండేసుకోవాలి. కొబ్బరికాయని తీసుకునేటప్పుడు ముదురు కొబ్బరికాయని తీసుకోవాలండి, లేత కొబ్బరిని తీసుకోకూడదు. ఇప్పుడు ఈ పాలని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ కానీ బౌల్ కానీ పెట్టుకుని రెండు స్పూన్లు నెయ్యిని వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు నూనెను కూడా వేసుకోవాలి. పులావ్లోకి నెయ్యి కంపల్సరీ వేసుకోవాలండి. ఇప్పుడు నెయ్యి కరిగిన తర్వాత ఒక టీ స్పూన్ సాజీరా, కొన్ని మరాఠీ మొగ్గలు. మరాఠీ మొగ్గలు పెద్దవైతే మూడు సరిపోతాయండి. అనాస పువ్వులు రెండు, యాలకులు నాలుగు, లవంగాలు నాలుగు, కొద్దిగా దాల్చిన చెక్క, జాపత్రి కొంచెం, కొద్దిగా రాతి పువ్వు. ఈ మసాలాలన్నింటినీ కాగిన నెయ్యిలో వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని మసాలా దినుసులు మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలండి. బిర్యానీ ఆకు వేయడం మర్చిపోయానండి. రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరన్నం చేసేటప్పుడు ఇలా బిర్యానీ మసాలాలు వేయమండి, కానీ కొబ్బరి పులావుకు మాత్రం ఇలా బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద టమాటాన్ని ఇలా నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలండి. మీకు పసుపు వేసుకోవడం ఇష్టం లేకపోతే పసుపుని స్కిప్ చేసి వచ్చండి. పులావ్లో సాధారణంగా పసుపు వేయరండి, కానీ పసుపు వేసుకుంటే పులావ్ కలర్ చాలా బాగుంటుందండి. గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టుకుని పది నిమిషాలు మగ్గనివ్వాలి.
ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి గరిటెతో బాగా కలుపుకోవాలి. కొత్తిమీర పుదీనా ఇలా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుంటే పులావ్ చాలా రుచిగా ఉంటుందండి. పుదీనా కొత్తిమీర కూడా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు కొబ్బరి పాలు రెండు గ్లాసులు తీసుకున్నాం కదా, ఆ రెండు గ్లాసుల కొబ్బరి పాలు పోసేసుకోవాలి. రెండు గ్లాసుల బాసుమతి రైస్కి మూడు గ్లాసుల వాటర్ పడుతుందండి. కాబట్టి రెండు గ్లాసులు కొబ్బరి నీళ్ళు, ఒక గ్లాసు మంచినీళ్ళు పోసుకోవాలి. అదే సోనా మసూరి బియ్యం అయితే రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ పడుతుందండి. గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టుకుని నీళ్లు మరగనివ్వాలి. వాటర్ మరిగిపోయిందండి. ఇప్పుడు గంట సేపు నానబెట్టుకున్న బాసుమతి రైస్ని వేసేసుకోవాలి. బాసుమతి రైస్ని తప్పకుండా గంట సేపు నానబెట్టుకోవాలండి. అప్పుడే రైస్ బాగా ఉడికి పొడి పొడులాడుతూ వస్తుంది. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టుకొని పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, పులావ్లో మనం పసుపు వేసాం కదా, అందుకే చాలా కలర్ఫుల్గా ఉందండి. పసుపు వేయకపోతే ఈ కలర్లో ఉండదండి. రైస్ అయితే ఎయిటీ పర్సెంట్ కుక్ అయిందండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. పులావ్ ఉడికిపోయిందండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకుని ఇప్పుడు గరిటెతో కలుపుకోవాలి. రైస్ విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. వాటర్ అంతా ఎగిరిపోయి పొడి పొడిలాడుతూ బాగా వచ్చిందండి. ఇంతేనండి, కొబ్బరి పులావ్ రెడీ అయిపోయింది. పులావ్ అయితే పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చిందండి. ప్రిపరేషన్ కూడా చాలా సింపుల్గా అయిపోయిందండి. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి, కొబ్బరి పులావ్ పొడి పొడిలాడుతూ ఎంతో కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో. రెండు గ్లాసుల రైస్ చేసుకుంటే నలుగురికి సరిపోతుందండి. ఈ కొబ్బరి పులావ్లోకి పెరుగు చట్నీ పెట్టుకుని ఇలా రొయ్యల కూర కానీ లేదా చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ ఏది వేసుకుని తిన్నా చాలా బాగుంటుందండి. ఈ కొబ్బరి పులావ్లోకి బెస్ట్ కాంబినేషన్ అంటే రొయ్యల కూరేనండి. తర్వాత చికెన్ కర్రీ అయినా కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి. బిర్యానీ మసాలాలకి కాంబినేషన్గా కొబ్బరి పాలు పోసాం కదా, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ రెసిపీని తప్పకుండా మీ ఇంట్లో మీరు ట్రై చేయండి.
అలాగే నేను చేసిన కొబ్బరి పులావ్ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.